ఈరోజు ప్రసన్నకుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యుడు, ఆయన చెంచాగాళ్ళు వాళ్ళందరినీ ఏంటంటే మామూలుగా కోవూరులో ఫోర్ ట్వంటీ గాళ్ళు అంటారు వాళ్ళని. వాళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు. వాళ్ళ బతుకేందో కోవూరు పట్టణం మొత్తం, కోవూరు మండలం నియో అందరికీ తెలుసు. ప్రసన్న కుమార్ రెడ్డి నిక్నేమే పర్సంటేజీలు ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన పేరు. ఆయన చెయ్యని అవినీతి లేదు, ఆయన చేయని అవినీతి దందా లేదు. ముఖ్యంగా మా కోవూరు పట్టణానికి ఎప్పుడు కూడా ఎటువంటి వరదలు వచ్చినా కానీ కోవూరుకి చుక్క నీళ్లు కూడా రావు. అటువంటి కోవూరికి ఈ ఇసుక, మట్టి, గ్రావులు తో దోసుకొని కోట్లు తిని వరదలు వచ్చినప్పుడు పొల్లు కట్ట తెగిపోయి బుచ్చి, కోవూరు రెండు మండలాలు మునిగిపోయినాయి. ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడ్డారో అది. దానికి కోవూరు మండల ప్రజలు నీకు సరైన బుద్ధి చెప్పారు. ఇకనైనా మానుకో ప్రసన్న కుమార్ రెడ్డి, ఇకనైనా మానుకో ఇటువంటి అవినీతి ఆరోపణలు. పవన్ కళ్యాణ్ కాలి గోటికి కూడా నువ్వు పనికిరావు దేంట్లో కూడా. ఆయన సంపాదించిన సంపాదనలో దాదాపు తొంభై శాతం పైన పేద ప్రజలకి, రైతులకి పంచిపెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే నువ్వు వేలాది కోట్ల రూపాయలు దోసుకొని హైదరాబాద్లో బంగ్లాలు కట్టుకుంటా కోవూరు నియోజకవర్గ ప్రజల్ని మోసం చేసిన వ్యక్తివి నువ్వు. నీ చెంచాగాళ్ళు ఉన్నారు ఇంకా మరీ దారుణం వాళ్ళు. అది నాకు మా మల్లారెడ్డి చెప్పాడు, వాళ్ళ పేర్లు కూడా చెప్పకూడదని. అంటే అంత అసహ్యమైన వ్యక్తులు వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చిందిరా అంటే అది మా కోవూరు నియోజకవర్గ దౌర్భాగ్యం. అది అవినీతికి నీతికి తేడా కోవూరు నియోజకవర్గం ఈసారి కనపడుద్ది. గతంలో అవినీతి ప్రభుత్వం రాజ్యమేలింది. మా అదృష్టం బాగుండి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా రావడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావడం మా కోవూరు నియోజకవర్గ ప్రజల అదృష్టం. అంత అభివృద్ధి చేసే వాళ్ళు, నీతి నిజాయితీగా చూపించే వ్యక్తులు మాకు రావడం చాలా అదృష్టం. ఇక్కడి నుంచి ఇక్కడైనా బుద్ధి తెచ్చుకో ప్రసన్న కుమార్ రెడ్డి. నీతో ముప్పై సంవత్సరాలు తిరిగా నేను, నువ్వేందో నాకు తెలుసు బాగా చెప్తా ఉండా. నువ్వు ఎంతమందిని మోసం చేసి ఉన్నావో అందరికీ తెలుసు. ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని పద్ధతిగా తోటలో ఉంటావో హైదరాబాద్లో ఉంటావో ఉండు. నీ కోటమ్మ తల్లి మీద కూడా ప్రమాణాలు చేసి మోసం చేసిన వ్యక్తి నువ్వు. నువ్వా హైందవ సాంప్రదాయం పసుపు కుంకుమ బొట్లు పెట్టడం అనేది దేవాలయంలో మెట్లకి ఒక హైందవ సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని పాటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. దాన్ని పోయే వేషాలంట. నీకన్నా డ్రామా యాక్టర్లు ఎవరైనా ఉన్నారా?
రాజశేఖర రెడ్డిని దొంగ, రౌడీ, చంద్రబాబు నాయుడు దేవుడు, ఇంద్రుడు అని పొగిడిన వ్యక్తివి నువ్వు. ఆ నోటి గుండానే నువ్వు మాట్లాడుతున్నావు. నేను నోరా లేకపోతే తాటి మట్ట ఏమనుకోవాలి నిన్ను? ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రసన్న కుమార్ రెడ్డి జాగ్రత్తగా మసులుకుంటే నీకు మంచిది. ఆ నల్లపరెడ్డి కుటుంబంలో చాలా పుట్టిన వ్యక్తి నువ్వు. అదే గోపాలరెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి కొడుకు సురేష్ రెడ్డి, వీళ్ళంతా ఉన్నారు నల్లపరెడ్డి కుటుంబంలో. వాళ్ళ కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటారు వాళ్ళు. నువ్వు నీ తమ్ముడు దోసుకొని దొంగతనాలు చేసి మోసాలు చేసి ఆ విధంగా బతికి మీరు నల్లపరెడ్డి వాళ్ళ పేరు చెడగొడుతున్నారు మీరు. ఇకనైనా ఆ శ్రీనివాసరెడ్డి ఆత్మ క్షోభిస్తుంది. కాబట్టి బుద్ధి తెచ్చుకొని.
ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ అందరికీ నమస్కారాలు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉనికిని కోల్పోయేదానికి ఏదేదో వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పటికే మీకు పదకొండు సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉంది మీ దాంట్లో. ఏ అట్లాంటి రాజకీయాల్లో మీరు ఉండి కూడా ఇంకా వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ళని విమర్శిస్తూ వీళ్ళని విమర్శిస్తూ పోతే ఇక మీకు ఉండే పుట్టగతులు కూడా ఉండవని చెప్పి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము చెప్తున్నాం. ఇప్పుడు లడ్డు విషయంలో అపవిత్రం జరిగింది, అది అందరికీ తెలుసు. ఎన్డీడీబీ బోర్డు ఆల్రెడీ దాన్ని ఆమోదించింది. లడ్డులో కొవ్వు, అది జంతు కొవ్వులు నూనె కలిసి ఉందని చెప్పి ఆల్రెడీ వాళ్ళు దాని సర్టిఫికేట్ ఇచ్చారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్తున్నారు, అది అట్లాంటిది ఏం లేదంటే అక్కడున్న రిట్ని మీరు దాన్ని క్లారిఫై చేసుకోండి, తర్వాత ఏ విషయాన్నైనా మీరు మాట్లాడండి. అంతేగాని వ్యక్తిగత విమర్శలు అవి ఏంది, దీన్ని మీరు మానుకోవాలి. ఆ నూనె నెయ్యి నెయ్యి పంపించింది ఎవరు? అమిత్ షా గారా? కాదు. దాని గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు? నూనె మేము నెయ్యి పంపించింది వాళ్ళు వీళ్ళు అని తక్కువ రేటుకి కకృతపడి మీ గవర్నమెంట్ చేసిన ఎదవ పని ఇది. ఏడు వందల రూపాయల నూనెని మూడు వందల యాభై రూపాయలు వాళ్ళు సప్లై చేస్తున్నారంటే మీరు ఎందుకు తీసుకున్నారు? మీలో ఇది అంటే మీరు కమిషన్లకు అలవాటు పడి మీరు చేసుకున్న ఇది అది. మోడీ గారు ప్ర మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నాలు జరుగుతుంటే మీ చిల్లర రాజకీయాల అందులో ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చేరి ఆయన గురించి లడ్లు గురించి మీరు ఈ విధంగా కామెంట్, చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకుని వెళ్తుంది. అందులో అది కూడా కాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, ఆయనతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఇంతవరకు బాగుపడలా. మీరు ఇవన్నీ మర్చిపోయి మీరు ఒక హిందువుగా ఉండి ఇటువంటి మాటలు మాట్లాడడం చాలా తప్పండి.
ఈ రోజున కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, శాశ్వతంగా మాజీగా ఉండబోయే శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన సహజ సిద్ధమైనటువంటి అహంకార ధోరణిలో మాట్లాడుతూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి గురించి తిరుపతి లడ్డు విషయంలో ఏదైతే హిందూ సాంప్రదాయాలని కోటాను కోట్ల రూపాయల మంది ఉన్నటువంటి హిందూ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ అంతర్జాతీయ స్థాయిలో తిరుమలకు ఉన్నటువంటి విశిష్టతను నాశనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి యొక్క ధనాశ కోసంగా తిరుపతి లడ్డు యొక్క ప్రాశస్త్యాన్ని కూడా నాశనం చేసిన వ్యక్తి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆ జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొని వస్తూ తిరుపతిలో ఏమీ జరగలేదు, లడ్డు విషయంలో ఎటువంటి ఇబ్బందులు జరగలేదు, కేవలం రాజకీయాల కోసంగా తిరుపతిని వాడుకుంటున్నారని మాట్లాడినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి, నిజంగా నువ్వు హిందూ సాంప్రదాయాలు తెలిసిన వ్యక్తివై ఉంటే, నిజంగా మీకు దైవత్వం మీద నమ్మకం ఉండుంటే జగన్మోహన్ రెడ్డి కానీ తిరుమల గురించి కానీ వాస్తవాలు మాట్లాడు. జరిగినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు నీ మాజీ ముఖ్యమంత్రి, నీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలన్న దాని గురించి ఆలోచించండి. ఆ విషయాలు వదిలిపెట్టి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే నైతిక స్థాయికి దిగజారావంటే నీకు హిందువుల పట్ల నీకు ఉన్నటువంటి భావం ఏంటో అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి సిగ్గులేదని మాట్లాడావు. మేము అడుగుతున్నాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు పింక్ డైమండ్ మాయమైంది, తిరుమలలో నగలు మాయమయ్యాయి, తిరుమల ఖజానాన్ని ఖాళీ చేశారు, ఇవన్నీ బయటకు తీస్తామని చెప్పిన ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా ఉన్నాడు నువ్వు అధికారంలో రాగానే పింక్ డైమండ్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? నువ్వు అడిగిన సిబిసిఐడి ఎంక్వైరీ ఎందుకు వేయలేకపోయావు? ఎక్కడ పోయింది పింక్ డైమండ్? ఆ పింక్ డైమండ్ తేలేకపోయినటువంటి నీ జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేదా? మాట్లాడుతున్న నీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. మరి పరిపాలన గురించి మాట్లాడుతూ వచ్చావు, నీ జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధంగా నిర్మాణం కాబడినటువంటి వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి, అనేక వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలను మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సంబంధించినటువంటి ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేశాడు. ఈ వంద రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగబద్ధంగా నిర్మాణమైనటువంటి వ్యవస్థల్ని పునర్నిర్మాణం చేసే భాగంలో భాగంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు జగత్ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీతో కలుపుకొని ఎక్కడైతే వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయో నిర్వీర్యమైన వ్యవస్థల్ని పునర్నిర్మాణం చేయడానికి వంద రోజుల సమయం పట్టింది. ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో ఆ పథకాలు ప్రజలకు అందించడం కోసంగా నిర్విరామంగా పనిచేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈవీఎంల గురించి, పరిపాలన గురించి మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్న నువ్వు, నెత్తినేసుకుని మోస్తున్న నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కోవూరు నియోజకవర్గంలో మీరు చేసిన మీ ధనదాహానికి నాశనం అయిపోయినటువంటి కోవూరు నియోజకవర్గం కట్టలు తెంచుకొని ఒక ఉప్పెనలా వచ్చి మిమ్మల్ని ముంచేసింది. ఫలితంగా దాదాపుగా యాభై వేల యాభై వేల చిల్లర ఓట్లతో నువ్వు ఓడిపోయావు. ఇంకా కూడా నీకు బుద్ధి రాకపోతే, ఇంకా కూడా అదే జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించాలని భ్రమలో నువ్వు ఉంటే శాశ్వతంగా రాజకీయ సమాధి కడతాను నీకు కోవూరు నియోజకవర్గ ప్రజలు తెలియజేస్తా ఉన్నాం. శాసనసభ్యుల గురించి మాట్లాడారు. కోవూరు నియోజకవర్గంలో మొదటిసారిగా రాబడినటువంటి శాసనసభ్యురాలు కోవూరు నియోజకవర్గాన్ని అవగాహన చేసుకున్నారు. నువ్వు నీ మంది మార్బలం దోచుకున్నటువంటి సహజ సంపదలు కాపాడారు. నువ్వు నీ మంది మార్బలం దోచుకున్నటువంటి అవినీతి సంపదలు బయటకు తీసుకొస్తారు. నీ ఆకతాయి మొక్కల యొక్క ఆగడాలని కట్టడి చేస్తూ ముందుకు సాగుతున్నారు. మరింతగా కోవూరు అభివృద్ధికి ముందుకు పోతాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే ప్రసన్న కుమార్ రెడ్డి గారు హిందువుల మనోభావాలను అర్థం చేసుకోండి. హిందువులు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన లడ్డు ఉందో, తిరుమల లడ్డు ఉందో, ఆ లడ్డు యొక్క ప్రాచుర్యాన్ని కాపాడడం కోసంగా పవన్ కళ్యాణ్ గారు ఒక యాత్ర చేపట్టారు. హిందువుల మనోభావాలకు అద్దం పడుతున్నారు. మేము ఏ మతాల్లో ఎవరినో కించపరిచే విధంగా మేము మాట్లాడలేదు. జరిగిన నష్టాన్ని పూర్తి చేర్చుకోవడం కోసంగా, జరిగిన హిందువుల మనోభావాల యొక్క ఇబ్బందులని తిరిగి మళ్ళీ పునర్నిర్మాణించుకోవడం కోసంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, నరేంద్ర మోడీ గారి పర్యవేక్షణలో హిందూ జాగరణ జరుగుతూ ఉంది. దయచేసి మీరు దానికి అడ్డు రాకండి. అడ్డొస్తే నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి కొట్టుకోపోక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ, మరోసారి చంద్రబాబు నాయుడు గారి గురించి అసందర్భ ప్రలాపాలు పేలితే గతంలో లాగా చూస్తూ కూర్చోమని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం ప్రసన్న కుమార్ రెడ్డి గారిని. దయచేసి మీ పద్ధతి మార్చుకోమని చెప్పని హితవు పలుకుతా ఉన్నాం.